కవులు, రచయితలు, ప్రజా కళాకారులు కనపడ్డప్పుడు పాటలు కోరుకుంటారు. నాకు ఈ కార్యక్రమాన్ని గురించి మొట్టమొదటిసారిగా మన చందు అన్న ఇట్లా చేస్తున్నాం, దీనికి ఏమైనా మీ సలహాలు సూచనలు లేదా మీ అవసరం పడుద్దంటే నేను విషయం చెప్పినాక చందుకు ఒకే మాట చెప్పాను. అదేమిటంటే, మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు తెలంగాణ జరుగుతున్న అన్యాయం ఏమిటి, తెలంగాణ చిన్న రాష్ట్రం సాధించడం ద్వారా మనకు వచ్చే లాభం ఏంటి అనేటువంటి విషయాల మీద మేము తెలంగాణ మొత్తం 10 జిల్లాలు తిరిగి మరి ధూమ్ధామ్ కార్యక్రమాలు చేయడం వల్లనే మా తెలంగాణలో కవులు, రచయితలు, కళాకారుల పాత్ర మొదటి స్థానంలో ఉండబట్టే తెలంగాణ ప్రజల్ని ఉర్రూతలూగించడం మూలంగానే మరి తెలంగాణ ఉద్యమంలో ప్రజలు మేలుకొన్నారు. తద్వారా తెలంగాణ సాధించబడ్డది అనేటువంటి విషయం ఇది జగమెరిగిన సత్యమే. నా చిన్నప్పుడు నేను ఒక రాజకీయ పార్టీలోనే పుట్టి పెరిగాను. నేను రాజకీయాలు వదిలేసి సుమారు ఒక 20 ఏళ్ళు గడిచింది. తర్వాత తెలంగాణ ఉద్యమంలో విస్తృతంగా పాల్గొన్నాను. ఆ తెలంగాణ ఉద్యమం పాల్గొన్నాక మళ్ళీ ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఇలాంటి ఒక పబ్లిక్ సంబంధించినటువంటి ప్రభుత్వ ఇతర కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. ఎందుకంటే మనం పుట్టిన నేలకు, మనం పుట్టిన గడ్డకు, ఇంటికి ఏదో మనకు తోచిన సహాయం చేయలేకపోతే మనం ఇక్కడ పుట్టి వేస్ట్. ఎందుకంటే మన ఊరును మర్చిపోయిన వాడు, మన ఇంటిని మర్చిపోయిన వాడు, లేదా మన ప్రాంతాన్ని మర్చిపోయిన వాడు కృతజ్ఞత లేని వ్యక్తి. అలాంటి సందర్భంలో తెలంగాణ కోసం మేము పచ్చ పచ్చని పంట సేలు ఉన్నాయిరా, పాడి పంటలు పదిరి రాసులున్నాయిరా, కావలసిన ఖనిజ సంపదున్నదిరా, కండగలిగిన కష్ట జీవులున్నరురా, కాకతీయుల నాటి కాలువలున్నాయిరా, కాకతీయుల నాటి కాలువలున్నాయిరా, కావలసిన ఖనిజ సంపదున్నదిరా, చెరువులు కుంటలు నీటి వనరులు ఎన్నో అడుగడుగునా మనకు కనిపిస్తూ ఉంటాయి. అన్ని ఉన్నా మన తెలంగాణకు ఆకలే మిగిలింది ఎందుకో, ఎన్ని ఉన్నా మన తెలంగాణకు ఏడుపే మిగిలింది ఎందుకో. అంటే సకల సంపదలు ఉంటాయి మన ప్రపంచంలో. ముఖ్యంగా మన ఇల్లెందు నియోజకవర్గం అసలు మన దగ్గర ఉన్న సంపద తెలంగాణలో ఎక్కడ లేదు.
మీ అందరూ తెలుసు, మన దగ్గర బైరైటిస్ ఉన్నాయి గారంలో, మన దగ్గర ఇనుప ఖనిజం ఉన్నది బయ్యారంలో. మరి ఇంకా పోతే ఆ మధ్యలో మన గద్దరన్న పర్యవేక్షణకు వచ్చినప్పుడు, మన ఇనపరాయి గుట్ట చూద్దామని వచ్చినప్పుడు నేను ఆయన ఎంటబెట్టుకొని అంతా తిప్పిన ఆయనతో ఒక సాంకేతిక నిపుణుడు వచ్చింది, దానికి సంబంధించినటువంటి ఆయన. అక్కడ ఆయన వేసి చెప్పింది ఏంటంటే, మీ అడవులలో లేని సంపద లేదన్నాడు. అన్ని రకాల ఖనిజాలు దొరుకుతాయి మన దగ్గర. అంటే ఒక సుసంపన్నమైనటువంటి ఒక ప్రాంతం మనది. అంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్టు ఉండటానికి కారణం ఏంటంటే మనది తెలంగాణలో మారుమూల గిరిజన ఏజెన్సీ ప్రాంతం కావటమే. ఒకటి నిరక్షరాస్యత, రెండోది ఆదివాసీ గిరిజనులు నివసించే వెనకబడిన ప్రాంతం, ఇంకా మూడోది మనకు రాజకీయ చైతన్యం లేకపోవడం కూడా. ఇలాంటి కారణాల చేత మన ప్రాంతం వెనకబడి ఉండటానికి కారణం. అంటే మన దగ్గర ఫ్యాక్టరీలు లేవు, సంపదలు ఉన్నాయి కానీ వనరులు ఉన్నాయి కానీ వాటిని ఉపయోగించి మన ప్రజల్ని అభివృద్ధి చేయడానికి కావలసినటువంటి చిత్తశుద్ధి కానీ లేదా రాజకీయ చైతన్యం కానీ ఐక్యత కానీ మన ప్రజలకు లేకపోవడమే కారణమని మరి చందుతోని మాట్లాడుతున్న సందర్భంలో నేను ఈ విషయాలన్నీ చెప్పి ఒక మంచి విషయం ఇది. ఎందుకంటే ఒక నియోజకవర్గం కావటం వల్ల, ఒక నియోజకవర్గం మన ప్రాంతం కావటం వల్ల ఇప్పటిదాకా రాజకీయ అధికారానికి దూరం ఉన్న ప్రజలు, ముఖ్యంగా ఆదివాసీ ప్రజలు, లంబాడి గిరిజన ప్రజలు, వాళ్ళకి మరిన్ని అవకాశాలు దొరుకుతాయి, ఎమ్మెల్యే అవడానికి ఛాన్స్ దొరుకుద్ది. కాబట్టి మధ్య మార్గంగా బయ్యారాన్ని సెంటర్ చేసుకొని మన చుట్టూ ఉన్న ఏజెన్సీ గిరిజన ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని కనుక మనం ఉద్యమం చేస్తే ఏ ఉద్యమైనా సరే ఒక రాజకీయ పార్టీనో లేదా ఒక ప్రజా సంఘమో ఒక చిన్న సంస్థనో చేస్తే కాదు. ఏ ఉద్యమమైనా సరే మన తెలంగాణ ఉద్యమం మనకు ఒక సాక్ష్యం. ఎందుకంటే సబ్బండ వర్ణాలు పాల్గొనాలి అలా అక్కడ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం పాల్గొన్నప్పుడే ప్రజలంతా ఐక్యంగా ఉన్నారు, వాళ్ళు బలంగా పట్టుబడతారు ఈ విషయాన్ని. కాబట్టి మనం ఈ విషయంలో కనుక చేయకపోతే వాళ్ళు మనకు ఓట్లేయరు, అన్ని పార్టీలు కూడా మనల్ని దూరం పెడతారనేటువంటి విషయం రాజకీయ పార్టీలకి తెలియజేసినట్టు ఈ ఉద్యమాన్ని నిర్మిస్తే తప్పకుండా మనకు నియోజకవర్గం అయింది. తక్షణమే చేయాల్సిన పనులు దీంట్లో 2-3 పెట్టారు. ఒకటి, తక్షణమే చేయాల్సిన పనులు ఏజెన్సీ ప్రాంతానికి మరి 3 కిలోమీటర్ల రోడ్డు అనేది తప్పకుండా వేయాల్సింది అర్జెంటుగా. అది వేయటం వల్ల మరి చుట్టూ 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గి ఏది ఆదివాసీ ప్రాంతాలకు, గిరిజన ప్రాంతాలకు మరి దగ్గరగా రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
వీటన్నిటికంటే ముఖ్యమైనది బయ్యారం మరి పెద్ద చెరువుని రిజర్వాయర్ చేయడం ఒక్కటే మార్గం. ఇప్పుడు మన డీలిమిటేషన్ అయిపోయినాక మనకి నియోజకవర్గంతో భద్రాద్రి కొత్తగూడెంతో లింకు తెగిపోద్ది. ఈ విషయాల మీద మన ఏర్పడబోయే కమిటీ కానీ ఏర్పడబోయే ఉద్యమం కానీ చేస్తే మన ప్రజలకు బాగా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమంలో అయితే ఎట్లా పాల్గొననో ఒక సామాజిక కార్యకర్తగా, ఒక కవిగా, కళాకారుడిగా, ఈ ప్రాంత బిడ్డగా ఈ కమిటీ కానీ లేదా ఈ సంస్థ కానీ ఈ జేఏసీ లాంటి ఏర్పడేటువంటి ఈ వ్యవస్థలో నా వంతు పాత్రగా ఆట పాట మాటతో ఎల్లకాలం నేను అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.